హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Kavitapu Kitchen. ఈరోజు చేపల పులుసు చేసుకుందామండి. ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఆవాలు, మిరియాలు కలిపి చేసుకున్న పౌడర్, 4 మీడియం సైజు ఉల్లిపాయలండి బరకగా మిక్సీ పట్టాను. 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను. చింతపండులోకి నీళ్ళు పోసి 10 నిమిషాల ముందు నానబెట్టండి. ఇప్పుడు ఈ చేపల్లోకి 3 స్పూన్ల కారం, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకుందాం. 50 గ్రాములు ఆయిల్ వేసుకుందామండి. ఇది 10 స్పూన్ల వరకు ఉంటుంది. ఆయిల్ హీటెక్కిందండి. కట్ చేసి ఉంచుకున్న 6 పచ్చిమిరపకాయలు వేసుకుందాము. 2 నిమిషాలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ 2 నిమిషాలు వేయించి మూత పెడదాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఇది కూడా వేపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మసాలాలు అయిపోయావండి. ఇప్పుడు చేపలు వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు పట్టించిన చేపలు. చింతపండు వాటర్ కేజీ చేపలకి అర లీటరు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మేము చిక్కగా పెడతానండి. మీకు కొంచెం పలచగా ఇష్టమైతే కేజీ చేపలకి 600 ml చింతపండు వాటర్ వేసుకోండి. కాసేపు ఉంచి మూత పెట్టుకుందామండి. 10 నిమిషాలు ఉంచిన తర్వాత 10 మిరియాలు, అర స్పూన్ ఆవాలు కలిపి పౌడర్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకోకుండా సిమ్లో పెట్టి మరిగించండి. దింపే 5 నిమిషాల ముందు కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మీకు నచ్చిన చిక్కదనంలో దింపుకోండి.